హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. మనం న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి a thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు ట్వంటీ ఫైవ్ పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు ట్వంటీ సిక్స్త్ పార్ట్. తత్వమసి, నాలో ఉన్నదే నీలోనూ ఉంది. ఇదే మనకి మహాదేవి లక్ష్మి నిన్న ఎపిసోడ్లో చాలా అద్భుతంగా వివరించారు. మేము మీరు ఒక్కటే. మీరు మానవ దేహంలో ఉన్నారు, మేము కాంతి దేహంలో ఉన్నాం. మేము మీ పూర్ణాత్మలతో కలిసి ఆ శూన్యంలో ఏకత్వంలోనే ఉన్నాం. మీరు మీ సంకల్పం ప్రకారం మేము ఏదైతే చేయగలమో అది కూడా మీరు కూడా చేయగలరు. దివ్యాధిరోహణ చెందిన జీవులుగా మా అవసరం ఈ భూమి మీద ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటే అక్కడ మేము అలా జన్మలు తీసుకుంటున్నాం, కలిసే జన్మలు తీసుకుంటున్నాం. ఒక ఒప్పందం ప్రకారమే మేము జన్మలు తీసుకుంటున్నాం లోక కళ్యాణం కోసం. అది హిందూయిజమా, బుద్ధిజమా, సూఫీయిజమా, జైనిజమా, జుడాయిజమా అని మాకు సంబంధం లేదు. ఎందుకంటే మేము ఏకత్వంలో ఉన్నాము, దివ్యత్వంలో ఉన్నాము అని మహాదేవి లక్ష్మి మనకు చక్కగా వివరిస్తున్నారు మాస్టర్స్. కానీ మానవులుగా మనము పరిమితులకు లోబడి మా దేవుళ్ళు, మా దేవతలు, మా దైవాలు అని మనము డివైడ్ చేస్తున్నాం. ఇతర మతాలు, ఇతర దైవాలు, ఇతర దేవుళ్ళు అంటే మనం యాక్సెప్ట్ చేయలేము. అదే మనిషి యొక్క లక్షణం. అయితే ప్రాపంచికతలో ఉన్నప్పుడు మనం కూడా ఇలానే ప్రవర్తించాం. కానీ ఇప్పుడు మనం ఆధ్యాత్మికతలోకి అడుగు పెట్టాం కాబట్టి, ఈ అద్భుతమైన దివ్య మార్గంలో మనం పయనిస్తున్నాం కాబట్టి ఇటువంటి పరిమితులన్నీ చెరిపేయాల్సిన సమయం వచ్చింది మాస్టర్స్. మన పూర్ణాత్మలు దివ్యాధిరోహణ చెందిన ఆ దేవీ దేవతలు ఎలా అయితే అంతా కలిసి ఏకత్వంలో ఉన్నారో, మనం కూడా ఈ ప్రపంచంలో ఉండే ఈ మానవ జాతి అంతా కూడా ఏకత్వంలోకి రావాల్సిన సమయము ఆసన్నమైంది. ఇది మనం గ్రహించాం కాబట్టే ఈ మార్గంలోకి వచ్చాం. ఈ మానవత్వం నుంచి దైవత్వం వైపుకు ప్రయాణం చేస్తున్నాం దివ్య మానవులుగా. అందుకే దివ్యాత్మ స్వరూపులైన దివ్య మానవులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాస్టర్స్. ఈరోజు మనము ఇరవై ఆరవ భాగం ఆత్మ యొక్క చీకటి రాత్రి గురించి తెలుసుకుందాం. ఆనంద, నమస్తే లక్ష్మీదేవి గారు. లక్ష్మీదేవి నమస్తే. ఆనంద, విరుద్ధతను గురించిన నా స్వీయ అనుభవం పంచుకోవాలనుకుంటున్నాను.
Lakshmi Devi: తప్పకుండా, మీ గురించి సమస్తం మాకు తెలుసు. ఆనంద: భారతదేశంలో నా చిన్నతనం ఒక మాయాజాలంలా ఉంది. ప్రకృతితో, అందులో ప్రత్యేకంగా చెట్లు మరి పర్వతాలతో నా అనుసంధానం మనస్ఫూర్తిగా ఉంది. ఈ అద్భుతమైన కాలం కేవలం నాకు పద్దెనిమిది సంవత్సరాల వయస్సు వచ్చేసరికే ఉంది. ఆ తర్వాత నా ప్రయాణం అంతా కూడా మానసికంగా చాలా బాధాకరంగా జరిగింది. ఈ కష్టతరమైన ప్రయాణం తొమ్మిది నెలల పాటు నేను మేల్కొని ఉన్నంతసేపు కూడా నా మనస్సుపై ప్రభావం చూపించింది. ప్రతి చిన్న ఆనందాన్ని కోల్పోయాను. ఒకవేళ భూమి మీద నరకం వద్దంటే నాకు అదే ఆ నరక సమయం. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ ప్రక్రియ మొత్తం కూడా నా దుఃఖాన్ని కరిగించి జాగరూకత పరిచింది. ఇదంతా కేవలం the sound of the one hand అనే ఒక జెన్ పుస్తకంలోని అంతరార్థం కారణంగా జరిగింది. నా దుఃఖం మొత్తం ఒకే ఒక్క దానితో తుడిచిపెట్టుకుపోయింది. ఈ పుస్తకం కారణంగా నేను బాధాకరమైన ఆలోచనలను అంగీకరించడం నేర్చుకున్నాను. దానితో నాకు ప్రమోషన్ లభించింది. నా శక్తిని అంగీకారానికి మరల్చినప్పుడు ఆ బాధాకరమైన ఆలోచనల నుంచి చాలా భయంతో తొమ్మిది నెలలుగా దూరంగా పారిపోతున్నాను అని అర్థమైంది. ఎంత ఎక్కువగా నేను దూరం పారిపోవాలనుకుంటున్నానో అంత ఎక్కువగా ఆలోచనలు అధికమయ్యాయి. భయం కళ్ళల్లోకి చూసి ఆ ఆలోచనలు అంగీకరించడమే ముఖ్యం. ఇలా చేసిన వెంటనే నా బాధ మరి భయం కరిగిపోయాయి. నా నరకపు అనుభూతి అంతమవ్వడమే కాకుండా నా జీవితంలో ఇతర విషయాలకు కూడా స్థానం ఉందని తెలుసుకున్నాను. ఎటువంటి అంచనాలు లేకుండా నా భయాన్నంతా అంగీకరించినప్పుడు అవి కరిగిపోయాయి. ఈ అంగీకార ప్రక్రియ మొత్తం నా భయాలన్నీ కూడా కరిగించి నన్ను నాలోని భాగాలన్నింటితో ఏకం చేసేందుకు సహాయపడింది. అప్పటి నుంచి నా ప్రయాణం మరింత కట్టుబాటుతో ఉండి నా చైతన్య విస్తరణ జరిగింది. Lakshmi Devi: అది మీ ఆత్మకు చీకటి రాత్రి. మీరు మీ ఆహానికి పూర్తిగా లోబడినప్పుడు మీ ఆత్మ మార్గానికి దారి తెరుచుకుంది. అది ఒక కష్టమైన కాన్పు లాంటిది. ఆ సమయంలో తల్లి నొప్పిని అనుభూతి చెందుతూ బిడ్డను బయటకు నెడుతుంది. ఈ అనుభూతిని అనుభవించాలని మీరు జన్మ తీసుకోకముందే ఒప్పందం చేసుకొని వచ్చారు. ఈ పద్ధతిని మీరు ఇతర జన్మల్లో కూడా అనుభూతి చెందారు. అలా అనుభూతి చెందిన ప్రతిసారి అది మిమ్మల్ని మీ ఉన్నత స్థితికి తీసుకువెళుతోంది. అదే వయస్సులో మీరు సంకుచిత మనస్తత్వం కలిగిన వ్యక్తిగా ప్రతి ప్రశ్నకు సమాధానం కేవలం మనస్సులో మాత్రమే వెతికే విధంగా ఎదిగి ఉండేవారు.
ఆ సమయంలోనే ఈ ప్రక్రియ మొత్తం జరిగింది కదా. దానితో అది కోపాన్ని సృష్టించి ఈ జన్మలో మీ మార్గానికి అంతరాయం కలిగించేది. మీ మనసు ఎంతగా గాయపడేదంటే ఇప్పుడు మీరు ఉన్న స్థితికి ప్రయాణం చాలా కష్టతరంగా మారేది. ఈ ప్రక్రియే మిమ్మల్ని మానవ సంబంధాల నుంచి తొందరగా విముక్తులను చేసింది. మిమ్మల్ని మీరు వెలుగులోకి తీసుకురావడానికి సంబంధించిన అత్యంత ఉపయోగకరమైన జ్ఞానాన్ని మీరు కోరినట్లు మీ కష్టమైన సమయంలో సరస్వతీదేవితో సహా దేవదూతలు మీతో ఉంటూ మీకు మార్గదర్శకత్వాన్ని అందించారు. మీకు మార్గదర్శకత్వాన్ని వహించమని ఆ సమయంలో నాకు సందేశం ఇవ్వలేదు. మీకు పద్దెనిమిది సంవత్సరాల వయస్సు వచ్చే వరకు కూడా సరస్వతీదేవి మీకు రక్షణ ఇచ్చింది. మీ భవిష్యత్తుకు ఇది మార్గాన్ని ఏర్పరుస్తుంది అని తెలిసే మీ మార్గదర్శకులు దేవదూతలు మిమ్మల్ని ఆ కష్టాన్ని దాటేందుకు సహాయపడ్డారు. ఇది మీ పూర్ణాత్మకు ముందే తెలుసు కనుక మీరు విశ్రాంతి తీసుకునే సమయంలో మీ మార్గదర్శకుల సహాయంతో ఏర్పాట్లు చేసింది. ఒక్కొక్క మెట్టుగా ఎదుగుతూ ఆ మార్గంలో మీకు సహాయపడడానికి యాదృచ్ఛిక సంఘటనలను మరి సంకేతాలను కలిపి ఒక ప్రణాళికలను మీరు సిద్ధం చేసుకున్నారు. ఇదే ప్రక్రియలో వెళ్ళవలసిన ఖచ్చితమైన అవసరం ఏమీ లేదు. అదేవిధంగా ఇంత బాధతో కూడిన పరీక్ష మీకు మీ భవిష్యత్తు జన్మల్లో ఉండదు. ఆనంద, నీకు కృతజ్ఞతలు భగవంతుడా. అసలు అటువంటి బాధ ఎందుకు ఉంటుందో? Lakshmi Devi, అది మీరు అనుభూతి చెందాలన్న మీ ఆత్మ ప్రణాళిక. ఈ పవిత్రమైన ప్రక్రియ ద్వారా జరిగేవి ఎన్నో ఉన్నాయి. అందులో మీరు ఒక దానిని కనుగొన్నారు. ఈ విధంగా మీరు మీ మనస్సు నుంచి విముక్తులుగా మారి మీ క్రింది చక్రాలను ఉత్తేజం చేసుకున్నారు. ఆనంద, నేను జాగరూకత చెందే వరకు ఈ బాధ నేను మేల్కొని ఉన్నంతసేపు కూడా ఆ తొమ్మిది నెలలు నన్ను వెంటాడుతూనే ఉంది. Lakshmi Devi, ఆ గొప్ప ఆశీర్వాదంతో మీరు మీ మొదటి చక్రాన్ని ఖాళీ చేసుకున్నారు. ఆ తర్వాత మీ మనస్సు ఆ పురాతన ప్రతి ఘటన పద్ధతికి వెళ్ళిన ప్రతిసారి దాని చేతుల్లో చిక్కుకుని ఆ బాధాకరమైన ప్రక్రియలో మిమ్మల్ని మీరు తెలుసుకుని తిరిగి కట్టుబడి ఉన్నారు. క్రమంగా మొదటి చక్రం చుట్టూ ఉన్న మీ మనస్సుని కరిగించటం నేర్చుకోవటం వల్ల మీ నుంచి ఆ బాధాకరమైన ప్రక్రియ తుడిచిపెట్టుకుపోయింది. భావోద్వేగాల వల్ల మరి అహం ప్రక్రియల వల్ల రెండవ మరి మూడవ చక్రం చుట్టూ ఉన్న మనస్సు కూడా కరగవలసి ఉంది. ప్రేమ మరి క్షమాగుణంతో మీ రకరకాల బంధాలలో అనుభూతి చెందిన భావోద్వేగాల అనుసంధానాన్ని మీ రెండవ చక్రం చుట్టూ ఉన్న మనస్సుని కూడా కరిగించి విడుదల చేయడానికి ఎన్నో సంవత్సరాలు పట్టింది. మా దేవతలతో మీ అనుసంధానం వల్ల మూడవ చక్రం చుట్టూ ఉన్న మీ మనస్సు కూడా విడుదల అవ్వటం మొదలయ్యి మిమ్మల్ని అనాహత చక్రానికి చేర్చుతుంది. ప్రకృతితో జీవించటం మరి రోజువారీ జీవితంలో మీ పరమానందం వల్ల చిన్ననాటి అద్భుతమైన ఎరుకను తెలుసుకొని మీ పూర్ణాత్మతో తిరిగి అనుసంధానం అవుతున్నారు. ఆనంద, అటువంటి బాధాకరమైన ప్రక్రియ ప్రతి ఒక్కరికి కూడా ఉంటుందా? Lakshmi Devi, ప్రతి ఒక్కరూ తమ ఆత్మ యొక్క చీకటి సమయాన్ని దాటవలసి ఉంది. Jesus క్రీస్తు గురించి ఒకసారి ఆలోచించండి. తాను ఎడారిలో నడుస్తున్నప్పుడు తన మొదటి పరీక్షను ఎదుర్కొన్నాడు. కొన్ని క్షణాలు తనకు ఆహారం, నీరు మరి ఇతర మానవ శరీరానికి ఉండే అవసరాలు లేనందున తన శక్తి తగ్గింది. తన శక్తి తన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని ఆకర్షించడంతో తాను ఎరుకలోకి వచ్చాడు. ఆ ఎరుక నుంచి తనకు తనను ఏ శక్తి కూడా క్రిందికి నెట్టి వేయలేదని తెలుసుకున్నాడు. తాను కేవలం ఈ శక్తి తనది కాదు అని చెప్పినందువల్ల అది తనని వదిలి వెళ్ళింది. క్రింది స్థాయికి చేరిన ఈ దేవదూతలు ఉన్నతమైన యేసు ప్రభువుని మాయ చేయగలరని ఏ విధంగా అనుకున్నారని మీరు నన్ను అడగవచ్చు. వాళ్ళు ఉన్నత తలాల నుంచి వచ్చారు, కానీ వారు ఎంచుకున్న ఎంపికల వల్ల క్రిందకి దిగజారిపోయారు. యేసు ప్రభువుకి ఆ సమయంలో తక్కువ శక్తి ఉందని నా ఉద్దేశం కాదు. తాను ఉన్న స్థితి కంటే కూడా తక్కువ శక్తిని అనుభూతి చెందడానికి ఇది ఆయన ఎంచుకున్న రూపకం మాత్రమే. కానీ ఆయన స్వభావంలో తనను వేగవంతం చేసే కోరికేది లేనందువల్ల భయపడకుండా ఆ ప్రతికూల శక్తిని వెంటనే తిరస్కరించాడు. ఆయన అనుభూతి చెందినంత లోతుని ప్రతి ఒక్కరు కూడా అనుభూతి చెందుతారని కాదు, కానీ ప్రతి ఒక్కరు కూడా వారి ఆత్మ యొక్క చీకటి సమయాన్ని అనుభూతి చెందవలసిందే. ఆనంద, Mother Theresa తన జీవితం మొత్తం కూడా యేసుక్రీస్తుకి అంకితం చేసి రోగగ్రస్తులకు మరి పేదవారికి ఏ విధంగా సేవ చేసింది అన్న విషయం నాకు ఎల్లప్పుడూ ప్రేరణను కలిగించేది. ఏది ఏమైనప్పటికీ Mother Theresa కూడా తన ఆత్మ యొక్క చీకటి సమయం ఉందని నేను చదివాను. ఇది నిజమేనా?
Lakshmi Devi, ఎవరైనా ఈ భూమి మీద తమ మనస్ఫూర్తిగా ఉంటే ఆ ప్రదేశాల్లో వారు ఉండడంతోనే గొప్ప స్వస్థత చేకూరుతుంది. చాలా కాలంగా తనకు క్రీస్తు పట్ల ఉన్న ఆధ్యాత్మిక కోరిక వల్ల తనకు తాను ఏ విధంగా దివ్యజ్ఞాన ప్రకాశం పొందవచ్చు అని కోరుకోకుండా ఏ విధంగా ఇతరులకు సంతోషాన్ని ఇవ్వవచ్చు అని ప్రశ్నించుకుంది. దీనితో తాను చేసే పనులన్నీ కూడా తనకు తెలియచేయాల్సిన అవి తెలియచేశాయి. అవతలి వైపుకు వెళ్ళటం తన ఎంపికే. తాను ఈ ఎంపిక చేసుకునే ముప్పై రోజుల ముందే తనకు ఈ విషయం తెలుసు. దివ్యజ్ఞాన ప్రకాశం పొందిన అందరిలానే తనని తాను అంగీకరించింది. భూమి మీద చేయవలసినవి ఎన్నో ఉన్నాయని తనకు తెలుసు. కానీ తన శరీరం యొక్క శక్తి క్షీణిస్తోందని, అలానే తాను శరీరం వదిలి అవతలి వైపుకు వెళ్ళి ఇతరులకు ఆ స్థానాన్ని తీసుకునే అవకాశాన్ని కల్పించాలని తనకు తెలుసు. ఆనంద, తన జీవిత సమయంలో Mother Theresa దివ్యజ్ఞాన ప్రకాశం పొందిందా? Lakshmi Devi, తన ముప్పై సంవత్సరాల వయస్సులో చేసిన ఒక అందమైన ప్రార్థన మరి కట్టుబాటు వల్ల తన క్రింది చక్రాల్లో ఉత్తేజం చోటు చేసుకుంది. అది చిన్నపాటి దివ్యజ్ఞాన ప్రకాశపు స్థితి. ఆ స్థితిలో తమ్ తను ఎక్కువ కాలం ఉండకుండా తన రోజువారీ పనుల వైపుకు మరలింది. తనని తాను ఇతరుల సేవకు ఎక్కువగా అంకితం చేసుకోవటం వల్ల ఈ జన్మలో తన స్వీయ బాధను నిర్మూలించుకోవటానికి తనకు సహా సమయం దొరకలేదు. తన పరివర్తన సమయంలో అస్వస్థత పాలైనప్పుడు తన బాధ్యతల నుంచి విముక్తురాలు అయ్యి ముందు జరిగిన తన చిన్నపాటి దివ్యజ్ఞాన ప్రకాశపు స్థితి లోతులకు చేరుకుంది. ఈ అంతర్ ప్రయాణం వల్ల తన క్రింది చక్రాల్లో నిస్తేజంగా ఉన్న శక్తిని ఉత్తేజం చేసి ఆ చక్రాల చుట్టూ ఉన్న వాటికి తనని పూర్తిగా లోబరి ఆమె ఈ విధంగా చేయటం వల్ల తనకు మళ్ళీ మళ్ళీ దివ్యజ్ఞాన ప్రకాశం జరిగి ఆరవ చక్ర స్థితికి చేరుకుంది. తాను రెండవ వైపుకు చేరుకున్నప్పుడు స్వయంగా యేసు ప్రభువు ఆమెను స్వాగతించడానికి వచ్చారు. ఆనంద, ఓ నిజమా? Lakshmi Devi, తాను యేసు ప్రభువుతో నడిచి వెళ్ళింది. ఆనంద, అయితే తన అస్వస్థత ఆమెకు వరంగా మారి తన కర్మను విడుదల చేసినట్లయింది. Lakshmi Devi, అవును, చాలామంది అర్థం చేసుకున్న దానికంటే కూడా ఎక్కువ. చాలామంది తమ కర్మను అస్వస్థతతో స్వస్థపరుచుకుంటారు. మీరు అటువంటి దీర్ఘకాల అస్వస్థతకు గురికాలేదా?
ఆనంద: ఓ అవును, నేను ఇరవై నాలుగు సంవత్సరాల వయస్సులో తీవ్ర అస్వస్థతకు గురయ్యాను. ఆ సంఘటన జరిగిన తర్వాత చాలా సంవత్సరాల వరకు నా శరీరం ఆరోగ్యంగా అనిపించలేదు. ఒక సమయంలో చదవటానికి కూడా కష్టపడ్డాను. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ భౌతిక అస్వస్థత తరువాత పద్నాలుగు సంవత్సరాల వరకు అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతులను అనుభూతి చెందడానికి సహాయపడింది. ఈ అనుభూతులు రాత్రిళ్ళు నేను మరణిస్తున్న భావనను కలిగించేవి. నా శరీరం నుంచి బయటకు వెళ్ళినప్పుడు చాలా స్వస్థత చేకూరి ప్రశాంతమైన ఆనందపు స్థితి నన్ను అలముకునేది. ఆ స్థితిని వర్ణించడానికి నాకు మాటలు లేవు. అన్నింటితో ఏకత్వంలో ఉన్నప్పుడు ఉండే ఆ వర్ణనాతీత అనుభూతులు నేను భౌతిక తలంలో అనుభూతి చెందిన ఏ రకమైన అనుభూతితోనూ పోల్చలేం. ఆశ్చర్యం ఏమిటంటే నా అస్వస్థత తొలగిన తర్వాత నేను మళ్ళీ వాటిని అంత తరచుగా అనుభూతి చెందలేదు. Lakshmi Devi, మీ ముందు ఉండే జీవితాన్ని ఎదుర్కోవడానికి మరి ఇప్పుడు మీరు చేస్తున్న పనికి అస్వస్థత మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. అది మీకు విషయాన్ని లోబడి ఉండటాన్ని మరి ముందుకు సాగే కష్ట సమయంలో ఒక్కసారి ఒక్క అడుగుని తీసుకోవడానికి సహాయపడింది సహాయపడుతుంది. మీ చుట్టూ చూసినట్లయితే చాలామంది తమ పనికి లేదా లక్ష్యానికి ఎక్కువగా పనిచేస్తూ ఆ అసమతుల్యత నుంచి అస్వస్థత పాలవుతారు. తమ లోపలికి వెళ్లేందుకు వారికి వారు అస్వస్థత అనే బహుమతిని ఇచ్చుకుంటారు. ఈ బహుమతి వల్లే ప్రేమించిన వారు దగ్గరగా ఉండి అస్వస్థకు గురైన వారితో ఉన్న కర్మను స్వస్థపరుచుకుంటారు. మనుషులు అస్వస్థతను ఈ విధంగా అర్థం చేసుకున్నట్లయితే అస్వస్థత పట్ల ఎటువంటి ప్రతికూల విశ్వాసాలను అంటిపెట్టుకోకుండా మరింత సులభంగా లోబడగలుగుతారు. అలా లోబడి ఉండటం వల్ల త్వరగా స్వస్థత చేకూరి చక్రాలు త్వరగా ఉత్తేజం అయ్యి మరింత తేలికగా అమరికలో ఉంటాయి. అస్వస్థత సమయంలో లోబడి ఉండటం వల్ల ఎక్కువ కర్మను తొలగించుకునే అవకాశం ఉంటుంది. మీ తండ్రి గారిలా సాధారణ జీవితాన్ని గడిపే చాలామందికి మరణ సమయంలోని అస్వస్థత చాలా గొప్ప విషయానికి దారిని తెరుస్తుంది. ఆనంద: నా తండ్రి గారా? Lakshmi Devi: తాను మరణించే మూడు రోజుల ముందు కోమాలో ఉన్నప్పుడు ఆయన క్రింది మూడు చక్రాలు ఉత్తేజం అయ్యాయి. తన శరీరాన్ని వదిలేసే ఆ పవిత్ర సమయంలో ఆయన తన పూర్ణాత్మను కలిశాడు. అప్పటికి తాను ఇంకా తన శరీరంలోనే ఉన్నాడు. తన క్రింది మూడు చక్రాలను శుద్ధి చేసుకొని అనాహత చక్ర స్థితికి చేరుకున్నాడు. ఉన్నత దివ్య జ్ఞాన ప్రకాశం కోసం భౌతిక తలాలలో జన్మ తీసుకోవలసిన అవసరం లే ఆయనకు లేకపోయినా మీ తల్లితో కలిసి తన చివరి జన్మ కోసం భూమికి రావాలని కోరుకుంటున్నారు. ఆనంద, ఓ, ఈ విషయం తెలిపినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Lakshmi Devi, చాలామంది మరణంతో అధిరోహణ చెందారు. అందుకే మరణం అందరినీ సమానులుగా చూస్తుంది. ఇద్దరు వ్యక్తుల గురించి ఆలోచించండి. ఒకరు ఆధ్యాత్మికంగా జ్ఞానం ఉన్న వ్యక్తి, మరొకరు సాధారణ జీవితాన్ని జీవిస్తున్నారు. సాధారణ జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తి తన మరణ సమయంలో లోతుగా లోబడినప్పుడు మరణం తర్వాత ఇద్దరు కూడా ఒకే దివ్యజ్ఞాన ప్రకాశ స్థితిలో ఉంటారు. ఈ కారణం వల్లే మరణ సమయం అనేది తమ జీవితంలో చాలా గొప్ప సమయంగా ఆహ్వానించాలి. పూర్వపు సంప్రదాయాలలో ఇది గొప్ప పరమానందంతో కూడిన వేడుకలా జరుపుకునేవారు.